హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేలు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనడవచ్చు. ఆ రైతు నెంబర్ అనేది అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా ఇలా పోస్ట్ చేయలేరు మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అనేది అయితే ఆ జీవాన్ని ఫుల్గా తీసి పెట్టారంటే కనుక సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్ పోస్ట్ చేయడానికి. అలాగే దాని అడ్రస్సు, దాని ప్రైజు, దాని ఫుల్ డీటెయిల్స్ కనుక పెట్టారంటే కనుక మాకైతే ఇంకా సులువుగా ఉంటుంది అనమాట మాట్లాడి పెట్టడానికి అయితే. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఈ పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పొట్టేలు బరువుల గురించి అయితే చెప్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న కొన్ని పొట్టేళ్ళు అయితే పద్నాలుగు పొట్టేళ్ళు వచ్చేటప్పటికేమో ముప్పై ఎనిమిది కేజీ బరువుతో అయితే ఉన్నాయంట. అలాగే రెండు పొట్టేళ్ళు వచ్చేటప్పటికేమో ముప్పై మూడు కేజీ బరువుతో అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. అలాగే పన్నెండు పొట్టేళ్ళు వచ్చేసి నలభై మూడు కేజీ బరువుతో అయితే ఉన్నాయంట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కనెక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అనేది అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ చూసుకోండి, కొన్ని ఇందులో పొట్టేళ్ళు కొన్ని పద్నాలుగు పొట్టేళ్ళు వచ్చేటప్పటికేమో ముప్పై ఎనిమిది కేజీ బరువుతో అయితే ఉన్నాయంట. అలాగే రెండు పొట్టేళ్ళు వచ్చేటప్పటికేమో ముప్పై మూడు కేజీ బరువుతో అయితే ఉన్నాయి. అలాగే పన్నెండు పొ పన్నెండు పొట్టేళ్ళు వచ్చేటప్పటికేమో నలభై మూడు కేజీ బరువుతో అయితే అయ్యి ఉన్నాయంట ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనడవచ్చు. ఆ రైతు నెంబర్ అనేది అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే దీని అడ్రస్ వచ్చేసి ఏలూరు డిస్టిక్, ఏలూరు మండలం అన్నమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చూసుకోండి ఫ్రెండ్స్, వచ్చేటప్పటికేమో ప్రైజ్ అనేది అయితే మనకి ఏం చెప్పలేదు. ప్రైజ్ కనుక మీకు కావాలనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.